అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ అరటికాయ ఫ్రై అండి. ఇది చేపల ఫ్రై లాగా బాగుంటుంది. ఇలా ముక్కల్ని కూడా ఆ షేప్లోనే కోస్తున్నాను, రౌండ్గాను పొడవుగాను కూడాను. ఇది చేయటం కోసం రెండు అరటికాయలు తీసుకున్నానండి. వీటిని చెక్కు తీసుకోవాలి. మనం ఇంట్లో ఎక్కువ మంది ఉంటే పిల్లలు వాళ్ళకి కూడా ఎక్కువ చేసుకోవచ్చు. బాబు నేనే కదా రెండు తీసుకున్నానండి. వీటిని చెక్కు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్న ఫ్రై. లేదంటే కనుక పప్పుచారు, రసం అలాంటివి పెట్టుకున్నప్పుడు పప్పు చేసినా కూడా సైడ్ డిష్గా బాగుంటుంది. వీటిని రౌండ్ చక్రాల్లాగాను పొడవుగా కూడా కోసుకున్నాను. ఇది డిఫరెంట్గా ఉంటుందండి, చేపల ఫ్రై మాదిరే ఉంటుంది. ఇదంటే అలా కొయ్యటము, మసాలాలు కూడాను. ముందుగా దానికి తగినంత సాల్టు, కారం, అల్లం వెల్లుల్లి, కాస్త పసుపు, గరం మసాలా, జీలకర్ర మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలో ఒక గరిట ఆయిల్ వేయాలండి. గరిట ఆయిల్ అంటే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మసాలా కోసం అండి. ఈ మసాలాని ముక్కలకు పట్టించాలి. ఇలాగా మొత్తం కలిపిన తర్వాత ఇది చాలా హెల్త్కి మంచిదండి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. మనం ఇంట్లో చేసిన ఫుడ్ కాబట్టి మనం ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. ఆయిల్ అవి కూడా ఫ్రెష్వే కదండి, ఈ కాక నూనె అలాంటివి కూడా కాదు కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాలో వేసుకోవాలండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, పసుపు, గరం మసాలా, పసుపు అన్నీ కలిపి మిక్స్ చేసా కదండి ఆయిల్ వేసి. ఇప్పుడు దానిలో వేసుకోవాలండి వాటర్ అంతా కూడా తీసేసి. ఈ ఫోన్ ఏంటో ఈరోజు, నిన్న ఈరోజు కూడా లైటింగ్ సరిగ్గా ఉండలేదండి, ఆన్ ఆఫ్ అవుతుంది. దాని మూలంగా కొంచెం లైటింగ్ ఒక్కొక్క చోట కలర్ చేంజ్ వస్తుందండి లైటు. ఇలా మొత్తం కూడా ఆ మసాలా పట్టించుకోవాలండి. ఇలా ఒక్కొక్క పీస్కి పట్టించుకుంటే మొత్తం కూడా ఉప్పు కారం అంతా మసాలా అంతా కూడా పడుతుంది. ఇలా ఒక్కొక్క దాన్ని కలిపి ఒక అర్ధ గంట నాననియ్యాలండి. ఈ మసాలా ముక్కలకు పడుతుంది. ఇది అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే మనం కూడా హెల్త్ హెల్త్కి హెల్తీ ఫుడ్ పెట్టినట్టు కూడా అవుతుందండి. అరటికాయ చాలా మంచిది కదా, దీనిలో పీచు పదార్థం కూడా ఉంటుంది. మనం తీసే చెక్కు తీసేటప్పుడే కనిపిస్తుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నది ఒక అరగంట తర్వాత ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి పొడవుగా ఉన్నవి చేప ముక్కల్లాగానే ఉంటాయండి. అంటే మా బాబు కొంచెం ఫిష్ అయ్యి తక్కువేనండి, తినడు. అలా ఊరికే చేప ముక్కల ఫ్రై అని చెప్పొచ్చు అని ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఈ పాన్ పెట్టుకున్నానండి. దీనిలో అయితే ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ చాలా తక్కువే పడుతుందండి. కాకపోతే క్రిస్పీగా కూడా ఉంటాయండి ఇవి. ఇప్పుడు ఆయిల్ వేడయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని ఈ దీనిలో అమర్చుకోవాలండి పాన్లో. అంటే ఖాళీగా వేసుకుంటే టూ టైమ్స్ అవుతాయండి, ఒక్కొక్క అరటికాయ ఒక్కొక్కసారి సరిపోతుంది. ఈ ముక్కల్ని మొత్తం ఇలా అమర్చుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. ఇలా చేసింది పిల్లలు, మా వాడికి అరటికాయ కూర అంటే చాలా ఇష్టం అండి మా బాబుకి. దానికని ఫ్రై కూడా ఇలా తింటాడండి, అందుకే చేస్తున్నాను. ఈ వీడియో కోసం అనే కాదండి, మామూలుగా మేము చేసే వంటలే చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. లైక్స్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇలా ఒకసారి అయిపోయిన తర్వాత తీసి మిగిలినవి మళ్ళీ అలానే చేసుకోవాలండి. ఇప్పుడు అయిపోయిందండి, ఫ్రై తీసేసుకోవాలి. వేరే గిన్నెలోకి తీసుకుని మొత్తం రెండోసారి కూడా ఇలా వేసాను. ఇంట్రెస్ట్ లేనిది ఏది చేయలేమండి. నాకు కుకింగ్ అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు ఇది ఈవినింగ్ స్నాక్స్కి పనికొస్తుంది, లేదంటే పప్పు, పప్పు చారు, రసం అలాంటివి చేసినప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఇలా అయిపోయిందండి. హెల్త్ పరంగా చూసుకున్నా కూడా మనం ఇంట్లో చేసిన ఫుడ్ ఎంతైనా కూడా పిల్లలకి చేసి పెట్టడం అనేది చాలా మంచిదండి. ఇలా అరటికాయ ఫ్రై డిఫరెంట్గా చేశాను. మీరు కామెంట్స్ చేయండి ఎలా ఉన్నది కూడా మీరు కూడా చేసి. అయిపోయిందండి అరటికాయ ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.